Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. ఈ మాట పౌలు సెలవిస్తున్నాడండి. వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే నేను వేగిర పడుతున్నాను. ఫిలిప్పీ సంగమా, మీరు కూడా వేగిరపడండి అంటున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో వెనుకున్నవి మరిచి, గతంలో జరిగిన సంగతులను మరిచి ముందున్న వాటి కొరకే, భవిష్యత్తు కొరకే వేగిరపడే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే గతాన్ని జ్ఞాపకం చేసుకొని నిత్యము కుమిలిపోతూ కృంగిపోతూ ఇప్పుడున్న సమయాన్ని కూడా వృధా చేసే వ్యక్తిగా ఉన్నావా? యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో కూడా దేవుడు ఒక మాట అంటాడు కదా, ఏమని అంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి అంటున్నాడు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకు. గతంలో నీవు పొందిన తృణీకరణ, గతంలో నీవు పొందిన మనుషుల ద్వారా నీవు పొందిన అవమానం, గతంలో నీవు పొందిన ఆ యొక్క నష్టాన్ని నిత్యము జ్ఞాపకం చేసుకొని కుమిలిపోయే వ్యక్తిగా ఉండగానే వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడే వ్యక్తిగా ఉండు. ఈ సమయం ప్రాముఖ్యం. ఈ ఇప్పుడు నీకు దేవుడిచ్చిన సమయం బహు ప్రాముఖ్యం. దేవుడి కొరకు ఇప్పుడు జీవించాలి, భవిష్యత్తులో కూడా ప్రభు కొరకు బలంగా ఘనంగా ఉండాలన్న ఉద్దేశంతో ముందున్న వాటి కొరకే వేగిరపడి జీవించే వ్యక్తిగా ఉండు. గతాన్ని మరిచిపో. దేవుని యందు ఎవరైతే ఉంటారో, కొరింథీ సంఘం కొరకు, కొరింథీ సంఘంలో దేవుడు ఒక మాట అంటాడు. ఏమని అంటే, క్రీస్తు యేసు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను అంటున్నాడు. నువ్వు యేసు క్రీస్తులో ఉన్నట్లయితే, నువ్వు యేసయ్య సన్నిధిలో జీవిస్తున్నట్లయితే, యేసయ్యలో ఆనందించినట్లయితే, నీవు పాతవి గతించిపోతాయి నీ జీవితంలో. సమస్తము క్రొత్తగా క్రొత్తవిగా దేవుడు చేస్తాడన్న విషయాన్ని గమనించి ఎల్లప్పుడూ వెనుకున్న విషయాల్ని జ్ఞాపకం చేసుకొని కుమిలిపోయి కృంగిపోయి ఇప్పుడున్న జీవితాన్ని, భవిష్యత్తు దేవుడు నీకు ఇవ్వబోతున్న జీవితాన్ని వృధాపరచకు. ఈ సమయమందు దేవుడు నా మా నా ద్వారా ఈ మాటలు నీకు తెలియజేయాలనుకుంటున్నాడు. వెనుకున్నవి మరిచిపో, ముందున్న వాటి కొరకే వేగిరపడు. దేవుడు నీ జీవితంలో గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాడు. కాబట్టి ముందున్న వాటి కొరకే వేగిరపడి పరిగెత్తడానికి ప్రయత్నించు. ప్రభు సహాయంతో పరిగెత్తడానికి ప్రయత్నించు. తద్వారా దేవుడిచ్చి గొప్ప జయం, జయ జీవితం పొందుకోవడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడి ముందుకు కొనసాగిపోయే గొప్ప జీవితం దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.